ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథ ఆశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమం అని చెప్పాలి. గుడ్ ఫ్రెండ్స్ చారిటి నాగచక్రం సారి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు ఆ యొక్క చారిటీ ద్వారా జరుగుతున్నాయి. ఈరోజు కూడా ప్రత్యేకంగా రాజమండ్రి చెందినటువంటి అంజనీ లక్ష్మి మేడం గారు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు. ఈ పిల్లలకు ఆశీస్సులు, ఆ భగవంతుని దర్శించు ఎల్లవేళలా కలగాలని ఆశీస్సులు. ఇంత గొప్ప సేవా కార్యక్రమం గుడ్ హెల్ప్ చారిటీ నుంచి ఇంత చేస్తున్నందుకు, అదేవిధంగా వారితో పాటు వారి టీం కూడా ఇక్కడ వచ్చారు. ఈ యొక్క గుడ్ హెల్ప్ చారిటీ నుంచి గతంలో ఎన్నో సేవలు నాగచక్రం సార్ ద్వారా ఎన్నో సేవలు ఈ యొక్క ఆశ్రమానికి అందిస్తున్నారు. ఈ రోజు కూడా ప్రత్యేకంగా మేడం గారు, మేడం గారి కుటుంబ సభ్యులంతా వచ్చి ఇక్కడ ఎంత గొప్ప అన్నదానం చేస్తున్నందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? ఈ యొక్క గుడ్ హెల్ప్ చారిటీకి కూడా మనం ఎంతో రుణపడి ఉన్నాం. వారు కూడా ఎన్నో సర్వీసులు ఈ యొక్క ఆశ్రమానికి అందిస్తున్నారు. చక్రం సారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ, వారి టీం అంతటికి కూడా ఇక్కడ విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేద్దాం.